ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ మీ బిడ్డను మీ బస్తీలో మీ కళ్ళ ముందరనే పుట్టి పెరిగి ఇవాళ ఎంత వాడై నవీన్ యాదవ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఉప ఎన్నికల్లో మీ ముందు నిలబడ్డాడు. వారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, కొత్తపల్లి కొడుకు అజారుద్దీన్ గారు ఈరోజు మీ ముందుకు వచ్చి మీ మద్దతును అడగడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఈరోజు యూసుఫ్ గూడ చౌరస్తలో వేలాది మంది మనం ఇక్కడ నిలబడి మాట్లాడుకుంటున్నాం. మిత్రులారా, ఈడున్న చాలా మందికి నవ యువకులకు ఒకవేళ తెలవకపోయినా వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు. పేదోళ్ళ గుండె ధైర్యం ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ఈ హైదరాబాద్ మహానగరానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు వస్తే నిల్వ నీడ లేని ప్రతి పేదవాడికి గుడిసేసుకొని ఒక గూడు కట్టుకోవడానికి, వాళ్ళ గుండెల్లో ఒక ధైర్యాన్ని నింపడానికి పీజేఆర్ అని ఒక టైగర్ ఈ హైదరాబాద్ నగరంలో ఉండేవాడు. ఆ పీజేఆర్ రెండు వేల ఏడు సంవత్సరంలో గుండె ఆగి మరణించినప్పుడు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఒక సాంప్రదాయం ఉండే, ఎవరైనా శాసనసభ్యులు అకాల మరణం చెందితే వారి కుటుంబాలకి ఏకగ్రీవం చేసే సాంప్రదాయం ఉండే. రెండు వేల ఏడు సంవత్సరంలో రాజకీయ ప్రత్యర్థి అయిన పీజేఆర్ తెలుగుదేశం పార్టీ మీద ఎన్ని పోరాటాలు చేసినా చంద్రబాబు నాయుడు గారు విజ్ఞత ప్రదర్శించి పీజేఆర్ కుటుంబానికి ఏకగ్రీవంగా చెయ్యడానికి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎన్నికల బరిలో అభ్యర్థుల్ని నిలబెట్టలే. ఏ రాజకీయ పార్టీ కూడా, చిన్న చితక పార్టీలే కాదు, స్వతంత్ర అభ్యర్థులు కూడా పీజేఆర్ మీద ఉన్న గౌరవంతో, పీజేఆర్ మీద ఉన్న అభిమానంతో ఎవరు ఎన్నికల్లో పోటీ చెయ్యలే. కానీ దురదృష్టవశాత్తు ఆనాడు పీజేఆర్ని అవమానించడమే కాదు, వారి కుటుంబం ఇంటి దగ్గరికి వెళ్ళి చంద్రశేఖరరావు గారిని కలవడానికి ప్రయత్నం చేస్తే గేటు ముందల ఎర్రటి ఎండలో మూడు గంటలు పీజేఆర్ కుటుంబాన్ని, సతీమణిని నించోబెట్టి అవమానించి కల్వకుంటనే వెనక్కి పంపించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆ ఎన్నికల్లో పీజేఆర్ మీద పోటీ పెట్టాడు.
కానీ ప్రజలు విఘ్నులు కాబట్టి ఆనాడు కేసీఆర్ ను, బీఆర్ఎస్ పార్టీని బండకేసి కొట్టి బొంద పెట్టి పీజేఆర్ కుటుంబాన్ని ఆనాడు ఖైరతాబాద్ లో గెలిపించింది. మరి ఈరోజు మాగంటి గోపి మరణించిండు. వారి సతీమణిని సానుభూతితోని మీరు ఎన్నికల్లో గెలిపించండి అని బీఆర్ఎస్ కు సంబంధించిన బిల్లా రంగాలు మీ గల్లీ గల్లీ తిరుగుతున్నారు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో వాళ్ళ కారు పంచర్ అయి ఇవాళ కార్ఖానకు పోయి ఎక్కడిదక్కడ టైర్లు ట్యూబులు ఇప్పి రాళ్ల మీద నించోబెట్టే ఈ రోజు బెంజ్ కారు దిగి ఈరోజు ఆటోలలో మీ దగ్గర తిరుగుతున్నారు. పదేళ్ళు మున్సిపల్ మంత్రిగా, పదేళ్ళు ముఖ్యమంత్రిగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మూడు సార్లు ఈ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించారు. మూడు సార్లు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు, మూడు సార్లు భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ పార్లమెంటులో గెలిచింది. వాళ్ళే మంత్రులు ఉన్నారు రాష్ట్రంలో, కేంద్రంలో. ఈ పన్నెండేళ్లల్లా నేను ఈ రోజు ఇక్కడ ఉన్న యువకుల్ని అడగదలుచుకున్నా, మున్సిపల్ మంత్రిగా ఒక్కరోజైనా కేటీఆర్ మీ గల్లీకి వచ్చిండా? వచ్చిండా? పోనీ కేసీఆర్ ముఖ్యమంత్రి మీ గల్లీకి వచ్చిండా? మీ యూసఫ్ గూడకు వచ్చిండా? మీ రహమత్ నగర్కి వచ్చిండా? మీ బోరబండకు వచ్చిండా? మీ సోమాజ్ గూడకు వచ్చిండా? మీ వెంగళరావు నగర్కి వచ్చిండా? మీ షేక్పేటకు వచ్చిండా? మరి ఎక్కడికి రాని ఈ సన్నాసులు సిగ్గు లేకుండా ఇవాళ ఓటు అడగడానికి గల్లీ గల్లీకి తిరిగి పొర్లుడు దండాలు పెడుతురు. ఎందుకంటే బిడ్డ నవీన్ యాదవ్ ఎన్నికల్లో ఎట్లా కూడా కొట్టాలి, ఈ నక్కలన్నీ కూడా మేకతోలు కప్పుకొని ప్రభుత్వం యూసుఫ్ కూడా సమస్యలు పరిష్కరించనోళ్ళు. ముఖ్యంగా నగర్ అంటే ఆరు నంది అవార్డులు తెచ్చిన నగర్ ఈ ఆస్కార్ అవార్డు వస్తుంది. నాలుగులో. కార్మికులు.